హాయ్ ఫ్రెండ్స్, అందరికీ భోగి మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. సంక్రాంతి పండుగ అనగానే అసలు ప్రాముఖ్యత ఏంటి? చాలామంది న్యూ జనరేషన్కి సంక్రాంతి అంటే ఏంటో, భోగి అంటే చాలామంది తెలీదు. కానీ ఈ వీడియోలో నేను సంక్రాంతి పండుగ యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసుకోవడానికి నేను చెప్తున్నాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching friends. తెలుగువారు పెద్ద పండుగ అని ముద్దుగా పిలుచుకునే పండుగ సంక్రాంతి. ఈ పండుగ రోజుల్లో తెలుగు లోగిళ్ళు కొత్త అల్లుళ్లతోనూ బంధుమిత్రులతోనూ కలకల్లాడుతూ ఉంటాయి. సంక్రాంతి పండుగ విశిష్టత ఏమిటంటే, ఈ రోజున సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తాడు. మకర సంక్రమణం జరిగింది కనుక దీనిని మనం makara sankranti అని పిలుచుకుంటాం. సంక్రాంతి పండుగ తరచుగా జనవరి 14 లేదా 15వ తేదీల్లో వస్తుంది. సంక్రాంతికి ముందు రోజు వచ్చే పండుగ భోగి, సంక్రాంతి తర్వాత వచ్చే పండుగ కనుమ. ఈ పండుగను హిందువులు వివిధ రాష్ట్రాల్లో పేర్లు వేరైనా చాలా పవిత్రంగా జరుపుకుంటారు. దీనిని ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో సంక్రాంతి పండుగ అని, తమిళనాడులో pongal, పంజాబ్లో లోహరి, రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాల్లో ఉత్తరాయణ్ అని పిలుస్తారు. ఈ పండుగ కేవలం మన దేశంలోనే కాక మన పొరుగు దేశాలైనటువంటి బర్మా, నేపాల్, థాయిలాండ్ దేశాల్లో కూడా జరుపుకుంటారు. ఈ పండుగ యొక్క ప్రత్యేకత ఏమిటంటే, నెల రోజుల ముందు నుండే పండుగ హడావిడి మొదలవుతుంది. ప్రతి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, గొబ్బెమ్మలతో స్వాగతం పలుకుతాయి. వేకుజామున హరినామ సంకీర్తనలతో హరిదాసు నెలంతా వస్తూ ప్రజలను భక్తి మార్గంలోకి మళ్లిస్తాడు. గంగిరెద్దులు, కోడిపందాలు, ఎడ్ల పందాల మాట సరే సరి. ఒక్క మాటలో చెప్పాలంటే మన తెలుగు సంప్రదాయం మొత్తం ఈ పండుగలో ప్రతిబింబిస్తుంది. ఇంటిల్లిపాది మిగతా రోజులు ఎక్కడున్నా సరే ఈ పండుగ సమయానికి ఇళ్లల్లో వాలిపోతారు. పిండి వంటల తయారీకి పండుగకు 10 రోజుల ముందు నుంచే హడావడి మొదలవుతుంది. అరిసెలు, పాకుండలు, సకినాలు, మిఠాయిలు ఈ పండుగకు ప్రత్యేకమైన వంటకాలు. ఈ సమయంలోని పంట మొత్తం రైతులకు చేతికందుతుంది. దీనితో ఏ పండుగకైనా ఖర్చుకు వెనుకాడతారేమో కానీ ఈ పండుగకు మాత్రం సందేహించరు. ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కొత్త బట్టలు కొనుక్కుంటారు. అలాగే సంక్రాంతికి గాలిపటాలు ఎగురవేస్తారు. అందుకే దీనిని గాలిపటాల పండుగ అని కూడా అంటారు. సంక్రాంతి రోజున వేకువజాము నిద్రలేచి తలంటు స్నానం చేసి తెలుగింటి ఆడపడుచుల వాకిట్లో సింగారంతో ముగ్గులు పెడుతుంటే పెద్దవారు ఇంటికి తోరణాలను అలంకరిస్తారు. సేమ్యా, పాయసం, గారెలు, బూరెలు మొదలైన పిండి వంటలు ఆరగించి పనివారికి, రజకులకు, ఇంకా ఇంటి పక్క వారికి తాము వండుకున్న పిండి వంటల రుచి చూపిస్తారు. కొత్త అల్లులకు ఈ పండుగ మరీ ప్రత్యేకం. ఎక్కడున్నా సరే భార్యతో అత్తారింటికి వెళ్ళడం ఆనవాయితీ. పితృదేవతలకు ఈ రోజున పితృ తర్పణాలు సమర్పిస్తారు.
ఈ పండుగ ఒక ఎత్తు అయితే ముందు వెనక వచ్చే పండుగలు మరో ఎత్తు. అవే భోగి, కనుమ. ముందుగా భోగి పండుగ ప్రత్యేకత తెలుసుకుందాం. సంక్రాంతికి ముందు రోజు వచ్చే పండుగ భోగి. ఈ రోజున అందరూ కూడా వేకుజాము నిద్రలేచి ఇంట్లో ఉన్న పాత సామాను, ఆవు పేడతో చేసిన పిడకలు మొదలైన వాటితో మంటలు వేస్తారు. వీటినే భోగి మనతలు అంటారు. ఆ తర్వాత సాయంత్రం సమయంలో బొమ్మలను చక్కగా అలంకరించి బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారు. చంటి పిల్లలు ఉన్నవారు రేగి పండ్లు పోసి ముత్తైదువులందరికీ వాటిని పంచుతారు. వీటినే భోగి పండ్లు అంటాం. ఇక కనుమ పండుగ సంక్రాంతి తర్వాత రోజు వస్తుంది. ఈరోజు పశువులకు పూజ చేస్తారు. గంగిరెద్దు మేళం వారు గంగిరెద్దును చక్కగా అలంకరించి ప్రతి ఇంటికి వెళ్ళి అయ్యవారికి దండం పెట్టు, అమ్మవారికి దండం పెట్టు అంటూ సన్నాయి వాయిద్యం వాయిస్తూ గంగిరెద్దులచే లయబద్ధకంగా నృత్యం చేయిస్తూ ఆ ఇంటి వారు ఇచ్చే కానుకలను స్వీకరిస్తారు. కనుమ పండుగ రోజు తర్వాత వచ్చేది ముక్కనుమ. మాంసాహారం, మినపగారెలు వండుకుంటారు. ముఖ్యంగా ఈ ముచ్చటైన 3 రోజుల పండుగకు తెలుగు లోగిళ్ళు కలకల్లాడతాయి. ఇదండి సంక్రాంతి పండుగ విశిష్టత. సో ఫ్రెండ్స్, మీ అందరికీ మరొకసారి భోగి, సంక్రాంతి, కనుమ శుభాకాంక్షలు.